Hello everyone, welcome back. మీరు ఎప్పుడైనా ఇలాంటి జిమ్ని చూసారా? ఏంటి ఇది జిమ్ అనుకుంటున్నారా? అవునండి, ఇది జిమ్మే. మనకి తెలిసిన జిమ్ ఏంటంటే ట్రెడ్మిల్, సైక్లింగ్, వెయిట్ లిఫ్టింగ్స్, మన బాడీని షేప్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది కదా జిమ్లో. ఇది కొత్త రకమైన జిమ్ అనమాట. నేను కూడా ఫస్ట్ టైం చూడటము. దీన్ని వాల్టోపియా అంటారనమాట. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే ఫుల్ బాడీ స్ట్రెంగ్త్నింగ్కి ఉపయోగపడుతుంది. అలాగే మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అలాగే ఫోకస్ని పెంచుతుంది. ఇంకోటి ఏంటో తెలుసా, బ్రెయిన్ స్టిమ్యులేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వాల్ క్లైంబ్ చేయాలంటే కనుక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ పర్టికులర్ షూస్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే వా అవి ఇలా గ్రిప్పింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నేను చిన్నపిల్లలకి ఇలాంటి వాల్స్ చూశాను కానీ అంటే ఇవి చాలా పెద్ద పెద్దవి అన్నమాట. దట్టు వీటి షేప్స్ కూడా అసలు కరెక్ట్ షేప్లో లేవు. ఈజీగా ఎక్కొచ్చు అనేదైతే కాదు, చాలా చాలా డిఫికల్ట్. ఎవరైనా కానీ కొత్తగా జాయిన్ అయితే వీళ్ళకి ఏంటంటే క్లాసెస్ చెప్తారనమాట. ఇంకొకటి ఈ కింద మ్యాట్ లాగా కనిపిస్తుంది కదా, ఆ పైనుండి ఆబ్వియస్లీ దిగటం అనేది చాలా కష్టం. ఒకవేళ ఎంత హైట్కి రీచ్ అయినా వాళ్ళకు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ కిందకి రావడం ఏంటంటే అక్కడి నుంచి కిందకి దూకడమే. కాబట్టి దెబ్బ తగలకోకుండా అలా ఉండడానికి మీకు ఈ జిమ్ నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.